Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో పోలీసులు వేగం పెంచారు. కీలకమైన టెక్నికల్ ఆధారాలను దర్యాప్తు బృందం సేకరించింది. కొండాపూర్లో కన్వర్జెన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ లో పోలీసులు సోదాలు చేసి సర్వర్లు, హార్డ్ డిస్క్లతో పాటు 5 మాక్ మినీ డివైజ్లు స్వాధీనం చేసుకున్నారు. సంస్థ డైరెక్టర్ పాల్ రవికుమార్ కు నోటీసులు ఇచ్చి పోలీసులు విచారణ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన టెక్నికల్ ఆధారాలను పాల్ రవికుమార్ నుంచి సేకరించారు. 160 సిఆర్పిసి కింద మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అదే సంస్థలో పనిచేసే senior manager Ragi Anantachari, software engineer Oleti Sitaram Srinivas నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. కన్వర్జెన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ లో స్వాధీనం చేసుకున్న పరికరాలను ఫోరెన్సిక్ విభాగానికి పంపారు. ఈ కేసులో ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, I news channel MD Shravan రావును త్వరలోనే అమెరికా నుంచి తీసుకొచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కన్వర్జెన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ నుంచి హార్డ్ డిస్క్లు అలాగే మినీ డ్రైవ్లు కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులు కీలకమైన ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగానే ఇన్నోవేషన్ ల్యాబ్ కి సంబంధించి అక్కడ సోదాలు నిర్వహించి డ్రైవ్లను కూడా స్వాధీనం చేసుకున్నారుగా. ప్రస్తుతం దీనికి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి?
ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పీడ్ పెంచారు దర్యాప్తులో పోలీసులు ముందుగా. ఎందుకంటే మొన్నటి వరకు పార్లమెంటరీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం బందోబస్తు అలాంటి పనితో బిజీగా ఉన్న పోలీసులు ఇక ఇప్పుడు ప్రత్యేక బృందాన్ని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ బృందం అంతా కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎవిడెన్స్, ఎందుకంటే టెక్నికల్ ఎవిడెన్సే ఈ కేసుకు చాలా కీలకమైన అంశం కాబట్టి ఇప్పటికే ధ్వంసం చేసిన ఆధారాలన్నిటిని కూడా బిల్డ్ చేసి కొంత సమాచారాన్ని సేకరించడం జరిగింది. దీంతో పాటు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎస్ఐబి కార్యాలయంలో టెక్నికల్గా సాఫ్ట్వేర్గా కొన్ని సహాయం చేసిన కన్జర్వేషన్కి సంబంధించిన సాఫ్ట్వేర్ కంపెనీని గుర్తించడం జరిగింది. వీరు మొదట అమీర్పేటలోని హెచ్ఎండిఏ కాంప్లెక్స్లో వీళ్ళ ఆఫీస్ ఉండేది. దాన్ని 3 సంవత్సరాల క్రితమే తొలగించి కొండాపూర్లోనే ఒక సాఫ్ట్వేర్ బిల్డింగ్లో వీళ్ళ ఆఫీస్ని ఏర్పాటు చేసి అక్కడ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఎలాంటి బోర్డ్స్ కానీ పేర్లు కానీ ఏది లేకుండా ఒక అపార్ట్మెంట్ ఉండే విధంగా లోపట ఏర్పాట్లు చేసుకొని అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియకుండా ఉండే విధంగా ఈ కంపెనీకి సంబంధించిన వ్యవహారం ఉంది. దీనిలో వీరికి సంబంధించి డైరెక్టర్ అయినటువంటి పాల్ రవికుమార్ వీరికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన పూర్తి సాఫ్ట్వేర్కి సంబంధించిన సహాయం రవిపాలే అందించినట్టుగా గుర్తించడం జరిగింది. కాబట్టి అతన్ని పోలీసులు దర్యాప్తు బృందం నోటీసులు ఇచ్చి అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అతని ఆఫీసులో సోదాలు చేసి అక్కడ కీలకమైన ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హార్డ్ డిస్క్లతో పాటు టెక్నికల్కి సంబంధించిన కొన్ని ఎవిడెన్స్ను కూడా కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. వాటన్నిటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. పాల్ రవికుమార్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి అనంతరం ఆయన మెజిస్ట్రేట్ ముందు కూడా 160 CRP కింద మెజిస్ట్రేట్ ముందు అతని స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మాట మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేరుగా మెజిస్ట్రేట్ దగ్గరే ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. ఆయన స్టేట్మెంట్ చాలా కీలకం కాబోతుంది ఈ కేసులో. ఎందుకంటే ఇప్పటి వరకు అధికారులు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం మీద గత ప్రభుత్వంలో పెద్దలు చెప్తే బీఆర్ఎస్ సుప్రీం చెప్తే చేశామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు పాల్ రవికుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ చాలా కీలకం కాబోతుంది. ఆయన ఎలాంటి సాఫ్ట్వేర్ వినియోగించారు, ఎవరెవరి ఫోన్ ట్యాప్లకు సంబంధించి ట్యాపింగ్లకు సంబంధించిన నెంబర్లని దర్యాప్తు బృందంకి సంబంధించి, అదేవిధంగా ఎస్ఐబిలో పనిచేసిన కీలకమైన వ్యక్తులు అతనితో కాంటాక్ట్ అయ్యారు. అతనికి సంబంధించిన లాగిన్ కానీ లాగౌట్ కానీ ఆ సాఫ్ట్వేర్కి సంబంధించిన పూర్తి ఆధారాలన్నిటిని కూడా పాల్ రవికుమార్ దర్యాప్తు బృందానికి చెప్పినట్టు తెలుస్తుంది.